ఈరోజు వెన్నతో నెయ్యిని ఎక్కువ శ్రమ లేకుండా ఈజీ ప్రాసెస్లో మినిట్స్లలో పాతకాలంలో లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా టిప్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేశానండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చిందో లేదో వీడియో చివరి దాకా చూసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే తప్పక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నేను రెడీగా ఉన్న ఒక కేజీ వెన్నను నెయ్యిలాగా కరిగించడం ఎలానో సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. ఈ వెన్నకు కొద్దిగా చింతపండు గుజ్జు, ఒక తమలపాకులో పావు వంతు ఆకును కట్ చేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కోన్ ఆకారంలో చుట్టుకోవాలి. ఎందుకు ఇలా చేసుకోవాలంటే వీడియోను స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. పావు టీ స్పూన్ సాల్టు, రెండు లవంగాలు, ఒక ఇలాచీని తీసుకున్నాక వెన్న కడగడానికి మరి కరిగించడానికి ఏదైనా ఒక మందంగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. వెన్నను కడగడానికి వెన్న గిన్నెలో హాఫ్ లీటర్ వరకు నీళ్ళను పోసుకొని చింతగుజ్జును చేతిలో తీసుకొని చేతిలో ఇలా చెయ్యి మొత్తం చింతగుజ్జులా చేసుకున్నాక వెన్నను ఇలా వీడియోలో చూపించిన విధంగా కడగాలి. చింతగుజ్జును చేతిలో వేసుకొని వెన్నను కడగడం వల్ల వెన్న చేతికి అంటుకోదు. ఇలా వెన్నను రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడిగేశాక వెన్నలోని వాటర్ మొత్తం వంపేయాలి. నీళ్లు వంపేసిన వెన్నలో రెండు లవంగాలను, ఇలాచీని ఇలా తుంచి వేయండి. ఇలాచీ వేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా వెన్నను కడిగేశాక స్టవ్ను హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వెన్నను కరిగించాలి. ఇక్కడ నేను వెన్న కరిగించేటప్పుడు గెరిటనైనా, స్పూన్ అయినా, మజ్జిగ కట్టెనైనా అస్సలు యూజ్ చేయకుండా వెన్నను కరిగిస్తున్నానండి. వెన్నను హై ఫ్లేమ్లో ఉంచితే వెన్న మెల్ట్ అయ్యి పైకి బబుల్స్ లాగా వస్తుంది. ఈ బబుల్స్ మొత్తం వెళ్ళిపోయే వరకు స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచాలి. బుడగలు మొత్తం వెళ్ళిపోయి ఇలా ప్లెయిన్గా అయ్యాక నురగ రావడం స్టార్ట్ అవుతుందండి. నురగ వచ్చినప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి తమలపాకును త్రికోణంలా చుట్టుకొని పించ్ ఆఫ్ సాల్ట్ను వేసి ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంటే సాల్ట్ కరిగేంత నీళ్లను వేసి సాల్ట్ కొద్దిగా కరిగాక లో ఫ్లేమ్లో కరుగుతున్న నెయ్యిలో ఈ తమలపాకును వేసి వెంటనే మూతను పెట్టాలి. నెయ్యిలో సాల్ట్ను వేయడం వల్ల నెయ్యిలో ఏమైనా నీరు ఉంటే సాల్ట్ దాన్ని పీల్చేస్తుంది.
ఇక్కడ తమలపాకుకి బదులుగా కరివేపాకును కూడా వేసుకోవచ్చు. కరివేపాకును వేస్తే నెయ్యి కలర్ చేంజ్ అవుతుందనే ఉద్దేశంతో తమలపాకును యాడ్ చేశాను. నెయ్యిలో తమలపాకును వేసి వేడి చేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ భలే ఉంటుందండి. మనమే మన ఇంట్లో నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటే ఇల్లు మొత్తం సువాసనతో నిండిపోతుందండి. ఇక్కడ తమలపాకు మొత్తం మునిగేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి నెయ్యి చల్లారాక మీరు స్టోర్ చేసుకునే కంటైనర్లో చాయ్ ఫిల్టర్ను పెట్టి నెయ్యిని ఫిల్టర్ చేసుకుంటే వెన్నతో నెయ్యి రెడీ అయిపోతుందండి. నెయ్యి ఫిల్టర్ అయ్యాక ఫిల్టర్లో వచ్చిన తమలపాకును పడేయకుండా తినండి. నెయ్యిలోని తమలపాకు టేస్ట్ మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇంతవరకు మా వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి.